హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manasa Devi marriage bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి నీరజ గారు. నీరజ గారు వచ్చేసి పద్మశాలి క్యాస్ట్లో ఉన్నారు. సో ఈ నీరజ గారు ఉండేది హైదరాబాద్లోనే ఉంటున్నారండి. సో నీరజ గారికి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. సో భర్తతో విడాకులు అయిపోయింది. ఇల్లరికం సంబంధం కోరుకుంటున్నారు నీరజ గారు. ఉండేది హైదరాబాద్లో, ఓన్ హౌస్ ఉంది, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఇల్లరికం ఎవరైనా రావాలనుకుంటే ఓసీబీసీలో ఎవరున్నా కూడా ఈవిడ యాక్సెప్ట్ చేస్తారు. ఓన్లీ పద్మశాలిలోనే కాకుండా ఓసీబీసీలో ఎవరున్నా ఈవిడ యాక్సెప్ట్ చేస్తారు. నలభై ఐదు సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా పర్వాలేదు. అండ్ ఈవిడకు ఒక బాబు ఉన్నాడండి. బాబు చదువుతున్నాడు, బాబును కూడా యాక్సెప్ట్ చేయాలి. సో నీరజ గారు ఉండేది హైదరాబాద్లోనే. సో ఈవిడ హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉంటారండి. అమ్మాయి ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. వీళ్ళు లోకల్ హైదరాబాద్ ప్రొఫైల్స్ అయితే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారు. లేదు అనుకుంటే ఆంధ్ర తెలంగాణలో మన తెలుగువారు ఎవరైనా వీళ్ళు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కనీసం చదువుకొని టెన్త్ క్లాస్ నుంచి ఎంత చదువుకున్నా పర్లేదు, కనీసం చదువుకొని ఉండాలి. ఒక జాబ్ చేసే వ్యక్తి అయితే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి విజయలక్ష్మి గారు. విజయలక్ష్మి గారు వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జన్మించారు. అమ్మాయి ఏడవ నెల ఆరవ తారీఖు జన్మించారు. సో ఈవిడ హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ అండి. సో వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి కమ్మ చౌదరీస్. వీళ్ళు ఉండేది వినుకొండలో ఉంటారు. అండ్ వీళ్ళ హోల్ ఫ్యామిలీ మొత్తం వినుకొండలో ఉంటారు. ఈవిడ సెటిల్ అయింది మాత్రం హైదరాబాద్లోనే. ఈ అమ్మాయి కూడా డైవర్స్ అయిపోయింది. ఇల్లరికం కోరుకుంటుంది. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటే వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటంటే ఓన్లీ చౌదరి క్యాస్ట్లోనే ఉండాలి, అదర్ క్యాస్ట్తో సంబంధం లేదు. ఓన్లీ చౌదరి క్యాస్ట్ ఉండాలి. అబ్బాయి ఖచ్చితంగా జాబ్ చేస్తూ ఉండాలి, లేదంటే బిజినెస్ ఉన్నా పర్వాలేదు. హైదరాబాద్లో సెటిల్ అయిన వరుడు కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు. అండ్ ఈవిడ ఏజ్కి తగ్గట్టుగానే ఉండాలి. సో అంటే ఇప్పుడు ఎయిటీ ఎయిట్ కాబట్టి కొంతమంది సెవెంటీస్ వాళ్ళు కూడా కాల్ చేస్తూ ఉంటారు కాబట్టి నేను ప్రతి వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. ఈవిడ ఎయిటీ ఎయిట్లో జన్మించారు కాబట్టి అట్లీస్ట్ ఎయిటీ త్రీ నుంచి డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వారు అయితే ఈవిడ చేసుకుంటారండి. సెకండ్ మ్యారేజే కాబట్టి సెవెంటీస్ వాళ్ళు కూడా కాల్ చేస్తారు, మేడం ఏమవుతుంది వాళ్ళు వాళ్ళు సెవెంటీస్ ఎయిటీస్ అయితే మేము సెవెంటీస్ ఏమవుతుంది టెన్ ఇయర్స్ గ్యాప్ అంటారు. సో మనం డిసైడ్ చేసుకునేది కాదండి, అవతల అమ్మాయికి కూడా మన ప్రొఫైల్ నచ్చాలి, మన జాతకం నచ్చాలి, మన డేట్ ఆఫ్ బర్త్ నచ్చాలి, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నచ్చాలి. సో అవన్నీ నచ్చితేనే వాళ్ళు పెళ్ళికి ముందుకు వస్తూ ఉంటారు. పెళ్ళి కాబట్టి అన్ని విధాలుగా ఆలోచిస్తారు. మ్యారేజ్ బ్యూరో వాళ్ళం కానీ మీరు రిజిస్టర్ చేసుకునే వాళ్ళం మనం మనం నిర్ణయించుకునేది కాదు పెళ్ళి అంటే, అవతల వాళ్ళ కుటుంబాలకు కూడా నచ్చాలి. సో చాలామంది డిమాండ్ చేసినట్టు మాట్లాడతారు, మేడం ఆ ప్రొఫైల్ మాకు బాగా నచ్చింది, టెన్ ఇయర్సే కదా మేడం, ట్వెల్వ్ ఇయర్సే కదా తేడా, ఏముంది చేసుకుంటాం అంటారు. సో ఇలాంటి వాళ్ళ గురించి నేను చెప్తున్నాను.
సో వీలైతే వాళ్ళకు నచ్చితేనే మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. సో మ్యారేజ్ బ్యూరో వాళ్ళకి మేము ఫీజు కట్టాం కదా, మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు అని చాలామంది సిట్టింగ్ ఏర్పాటు చేసిన తర్వాత కానీ లేకపోతే మొబైల్ నెంబర్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళని ఫోర్స్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి నచ్చ వాళ్ళకి నచ్చకపోతే డ్రాప్ అయిపోయి రైట్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా డ్రాప్ అయిపోతారు. సో మీరు డ్రాప్ అయిపోయినా వాళ్ళు డ్రాప్ అయిపోయినా ఎంగేజ్మెంట్ వరకు కూడా వెళ్ళి రేపు పెళ్ళి అనుకునేటప్పుడు డ్రాప్ అయిపోయినా మ్యారేజ్ బ్యూరో వాళ్ళం మాత్రం మేము ఏం చేయలేమండి. సో మా బాధ్యత ఏంటంటే మీడియేటర్స్, మేము అటు ఇటు మాట్లాడమే మా బాధ్యత. మీరు చేసుకునేది చేసుకోకపోయేది అది మీ ఇష్టం పైన డిపెండ్ అయి ఉంటుంది. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.